శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామంలోని ఐదు వందల తొంభై తొమ్మిదో నామము దైత్యహంత్రి. ఈ నామానికి అర్థం ఏంటి అంటే, దైత్యులు అంటే రాక్షసులు, రాక్షసులను హంత్రి అంటే సంహరించునది అని అర్థం వస్తుంది. అంటే రాక్షసులను సంహరించునది. జగన్మాత ఏం చేస్తారు అంటే దుష్టులైన రాక్షసులను సంహరించడానికి, శిష్టులైన భక్తులను రక్షించడానికి అమ్మవారు ఆవిర్భవించారు. అసలు ఈ దైత్యులంటే ఎవరు? కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు ఉండేవారట. వారి నామాలేంటి? అదితి, దితి. అదితికి జన్మించిన వారు అమరులైన దేవతలు అన్నమాట. దితికి జన్మించిన వారు అసురులైన రాక్షసులు. ఈ అదితి కుమారులైన దేవతలు అన్ని మంచి గుణాలు కలిగి ఉండి దైవీ సంపర్కము అంటే దేవుని యొక్క పూజలు అవి చేస్తూ ఎక్కువ జ్ఞాన ప్రకాశానికి ఎక్కువగా కలిగి వాటికి ప్రతీకలై ఉంటూ ఉండేవారు. అయితే దితికి జన్మించిన ఈ దైత్యులు మాత్రము అసురీ ప్రవృత్తికి అంటే రాక్షస బుద్ధులు కలిగి అన్ని దుర్మార్గపు ఆలోచనలు, భావాలకు అలాంటివి ఎక్కువగా వారికి ఉంటూ ఉండేవన్నమాట. అజ్ఞానము, అంధకారము వాళ్ళ యొక్క ముఖ్య లక్షణాలు. ఈ లక్షణాలతో వారు ఈ సద్గుణ సంపన్నులైన దేవతలను, ఋషులను అనేక రకాలుగా బాధలు పెట్టడమే కాకుండా వారి వారి రాజ్యభాగాలను, హవిస్సుల్లో వారికి లభించే భాగాలను కూడా బలవంతంగా దేవతల నుంచి లాగేసుకుంటూ ఉండేవారు. ఎప్పుడు ఎక్కువగా ధర్మాన్ని వ్యతిరేకిస్తూ ఉండేవారు అనమాట. వేదాలు చెప్పినట్లు వినకుండా వేదాలను తిరస్కరిస్తూ ఉండేవారు. అమాయకులను బాధిస్తూ ఉండేవారు. తమో గుణ ప్రధానులుగా వీరు ఎక్కువగా ఉండేవారు. అలాంటి రాక్షసులను సంహరించడానికి అమ్మవారు స్వయంగా తాను చిదగ్నికుండం నుంచి ఆవిర్భవించి వారిని సంహరించడమే కాకుండా కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి అని మనం ముందు నామాల్లో వివరించినట్లుగా తన పది చేతివేళ్ల యొక్క నఖములు అంటే గోళ్ళ నుంచి నారాయణుని యొక్క పది అవతారాలను సృష్టించి ఆ అవతార స్వరూపాల చేత దైత్యులను సంహరించేటట్లు చేసిందన్నమాట. తమను అసురుల బారి నుంచి రక్షించవలసిందిగా దేవతలు ప్రార్థించినప్పుడల్లా సగుణ రూపంలో భండాసురుడు, మహిషాసురుడు, శుంభనిశుంభులు, రక్తబీజుడు ఇలాంటి రాక్షసులను సంహరించిన జగన్మాతను దేవతలకు అభయప్రదానం ఇస్తూ ఆ విధంగా అమ్మవారు ఆవిర్భవించింది. కనుకనే యదా యదా హి సాధూనాం దుఃఖ భవతి దానవః తదాది శాంత రక్షార్థం దేహం సంధారయామ్యహం అంటూ ఎప్పుడెప్పుడు రాక్షసుల వలన భక్తులకు బాధలు కలుగుతాయో అప్పుడప్పుడల్లా నేను అవతరించి రాక్షసులను సంహరిస్తాను అని అమ్మవారే స్వయంగా చెప్పింది. అందువలననే జగన్మాతను దైత్యహంత్రి అనే నామంతో వ్యవహరింపబడుతూ ఉంది. త్రేతాయుగము, ద్వాపర యుగాల్లో రాక్షసులు వారి రూపురేఖలతోనూ వారి వికృత చేష్టలతోనూ ఈ అసురీ ప్రవృత్తితోనూ చాలా తేలిగ్గా గుర్తింపబడేవారనమాట. కానీ మన ఈ కలియుగంలో సద్గుణులు ఎవరో, ఈ రాక్షస ప్రవృత్తి కలవారు ఎవరో గుర్తించడం చాలా కష్టం. వేదాలను తిరస్కరించేవారు, దైవదూషణ చేసేవారు, ధర్మమును నాశనం చేసేవారు, అధర్మమును ఆ ఎక్కువగా చెప్పేవారు, సంఘ వ్యతిరేకులుగా, సమాజ వ్యతిరేకులుగా మన మధ్యనే ఆ రాక్షసులు కూడా తిరుగుతూ ఉంటారు. అటువంటి వారిని సంహరించడానికి సగుణ రూపంలో ఆ తల్లి ఆవిర్భవించే అదృష్టమునకు మనం ఎందుకో గాని నోచుకోలేదు. అందుకని అటువంటి దుర్మార్గులను సంహరించడం కన్నా వారిలోని అసురీ గుణాలను సంహరించడానికి ఆ తల్లి నేటికి కూడా ఆదిశంకర్లు, సద్గురువులు, ప్రవక్తల రూపంలో మన భూమి మీద ఆవిర్భవిస్తూనే ఉంది. అటువంటి వారి వలన అనేక మంది జీవితంలో ఒక మంచి పరివర్తన పొంది తమ దుర్గుణములను వీడి మంచివారిగా మారుతూనే ఉన్నారనమాట. అయినప్పటికీ కూడా అటువంటి వారిలో మార్పు రాకపోతే వారిని ఏం చేయాలో తెలియనంత అశక్తురాలు కాదు కదా అమ్మవారు. ఈ అసురి ప్రవృత్తికి, దుర్మార్గపు ఆలోచనలకు, భావములకు ప్రతీకలుగా అజ్ఞానము, అంధకారము వారి ముఖ్య లక్షణాలుగా సద్గుణ సంపన్నులైన దేవతలను, ఋషులను అనేక రకాలుగా బాధలు పెట్టడమే తమ ధ్యేయంగా భావించే దైత్యులను సంహరించడానికి ఆవిర్భవించిన జగన్మాతను మనము దైత్యహంత్రి అనే నామంతో కనుక స్మరిస్తూ ఉంటే మనం ఈ నామంలో చెప్పుకున్నట్లుగా ఈ కలికాలంలో దుష్టులు ఎవరు అంటే రాక్షసులు ఎవరు, మంచివాళ్ళు ఎవరు అన్నది తెలుసుకోవడం చాలా కష్టం. ప్రతి మనిషిలోనూ ఒక రాక్షసుడు, ఒక మంచివాడు ఇద్దరూ ఉంటారు. ఆ రాక్షస గుణాలను సంహరించడానికి ఈ అమ్మవారి నామం ద్వారా మనలో ఉన్న ఆ రాక్షసత్వాన్ని పోగొట్టడానికి అమ్మవారి నామం చదవడం ద్వారా మనలో ఉన్న ఆ చెడు అంతా పోయి మంచి మార్గంలోకి అమ్మవారు మనల్ని తీసుకెళ్తుంది. శ్రీమాత్రే నమః.